రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ ఐదు రాసుల వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సగం గడిచిపోయింది. మరికొద్ది నెలలు గడిస్తే కొత్త సంవత్సరం వచ్చేస్తుంది. కొత్త ఏడాది అయినా జీవితం ఎలా ఉంటుందో, ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో, ఎలాంటి విజయం సాధిస్తామో, డబ్బు వస్తుందో లేదో అనే ప్రశ్న అందరిలో మెదులుతోంది. రెండు వేల ఇరవై ఐదులో శని, బృహస్పతి, కుజుడు, బుధుడు, సూర్యుడు, బుధుడు మరియు రాహువుతో సహా అన్ని ప్రధాన గ్రహాల స్థానాల్లో మార్పు ఉంటుంది. గ్రహాలు, నక్షత్రాల స్థానంలో మార్పులు అన్ని రాశిచక్ర గుర్తులను ప్రభావితం చేస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు అదృష్ట రాశిచక్రాల గురించి తెలుసుకోండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బాగానే ఉంటుంది. మీరు మీ పనిలో విజయం సాధిస్తారు. ధైర్యం, విశ్వాసం పెరుగుతాయి. మీరు రెండు వేల ఇరవై ఐదులో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవచ్చు. ధనానికి సంబంధించిన విషయాలు పరిష్కారమవుతాయి. వివాహం గురించి ఆలోచిస్తున్నట్లయితే మే నెల మీకు అనువైనది. వివాహానికి లేదా శృంగార సంబంధాలకు సంబంధించి ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. నాల్గవ ఇంట్లో కేతువు, పదవ ఇంట్లో రాహువు మీ వైవాహిక జీవితాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నించవచ్చు. ఏప్రిల్ వరకు వచ్చే రోజులు కొంచెం ఇబ్బందిగానే ఉంటాయి. జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు మీ శృంగార జీవితంలో శుక్రుడు మీకు చాలా అదృష్టాన్ని తెస్తాడు. నవంబర్ రెండు నుండి నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు శుక్రుని శక్తివంతమైన స్థానం కారణంగా మీ శృంగార సంబంధంలో మీకు పూర్తి మద్దతు, అదృష్టం ఉంటుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనే మీ కలను సాకారం చేసుకోవడం కూడా మీకు సాధ్యమే. మిథున రాశి. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం కలగవచ్చు. గ్రహాల ప్రభావం వల్ల జీవితంలో శుభ ఫలితాలు పొందుతారు. నిలిచిపోయిన పనులు పూర్తి కాగలవు. మీరు మీ కష్టానికి పూర్తి ఫలితాలు పొందుతారు. కోర్టు కేసుల్లో విజయం సాధ్యమవుతుంది. వైవాహిక జీవితం సంతోషంగా సాగిపోతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో అనుకున్న విధంగా రాణిస్తారు. మకర రాశి. మకర రాశి వారికి కొన్ని కలలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నెరవేరుతాయి. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు కొత్త ఉద్యోగాల కోసం ఆఫర్లను పొందవచ్చు. మీరు కుటుంబ సభ్యుల సహాయంతో డబ్బు సంపాదించడంలో విజయం సాధిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు రుణ విముక్తి పొందవచ్చు.
ఈ సమయంలో వివాహితుల జీవితాలు కూడా చాలా సంతోషంగా ఉంటాయి. అయితే మార్చి నుండి శని మీ మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల మీ సంబంధంలో సమస్యలు కూడా తలెత్తవచ్చు. కుంభరాశి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కుంభరాశి వారి జీవితాల్లో పెద్ద మార్పు వస్తుంది. కొత్త సంవత్సరంలో మీ అదృష్టం ప్రకాశిస్తుంది. మీరు ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మానసిక ఒత్తిడి దూరమవుతుంది. కొంతమంది విదేశీ పర్యటనలకు వెళ్లే అవకాశం ఉంది. మీన రాశి మీన రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చాలా మంచిది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీరు అనుకున్నది సాధించగలరు. కష్టపడి పనిచేస్తే ఆశించిన ఫలితాలు వస్తాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఆదాయ వృద్ధి ఉండటంతో పొదుపు సాధ్యమవుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.